Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అది లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఈ ఈ తక్షణ, నందకాని ఏ పంటలకైనా యూజ్ చేసుకోవచ్చు. మొక్క పెట్టిన 15 రోజులు దాటినాక మీరు ఎప్పుడైనా కటింగ్లు అన్నీ అయిపోయేంత వరకు దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. టైంపాస్కి కాల్ చేసేవాళ్ళు కాదు, కావాలనుకుంటేనే మాత్రమే కాల్ చేయండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం మార్కెట్లో ఈరోజు స్టాక్ చూసుకుంటే టోటల్గా 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,10,000 boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే 350 రూపాయల నుంచి 400 వరకు అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి జరిగాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయి. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు 5 నుంచి 10% వరకు అయితే దిగుమతి అయితే పెరిగింది. కొన్ని మండీలు పెరిగింది, కొన్ని మండీలు తగ్గినా కూడా కొన్ని కొన్ని మండీలకి అయితే కొంచెం ఎక్కువగానే వచ్చింది. 5 నుంచి 10% వరకు అయితే టోటల్గా పెరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. చూద్దాం ఈ రెండు మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.